హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో పీరియడ్స్ అనే టాపిక్ పైన డిస్కస్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ముందే స్క్రోల్ చేసేయండి. నేనేం దీన్ని ఆషామాషిగా తీసుకొని చెప్పట్లేదు. కొంతమంది దగ్గర నుంచి నాలెడ్జ్ గెయిన్ చేసి కొన్ని బుక్స్ ద్వారా నేను చదివిన టాపిక్స్ని యాడ్ చేసి మీకు అవేర్నెస్ కల్పించాలని నా ఈ చిన్న ప్రయత్నం అంతే. మీకు ఎవరికైనా ఇష్టం ఉంటే పాటించవచ్చు, లేదంటే లేదు. పీరియడ్స్ అంటేనే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఎవరిని ముట్టుకోకూడదు, దేన్ని పట్టుకోకూడదు, మైండ్తో పాటు మనసును కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇదంతా పాతకాలం పద్ధతే. అప్పుడు ఇలానే ఉండేవాళ్ళు. ఇలా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉండేవాళ్ళం. ప్రస్తుతం మనం ఉంటున్న ఈ ఎరాలో ఎలా ఉన్నారు, ఎలా ఉండాలి అనే దాని గురించి చెప్తాను. నేను చదివిన దాన్ని బట్టి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నార్థన్ స్టేట్స్లో ఉండే లేడీస్ ఎవ్వరూ కూడా ఫస్ట్ డే పీరియడ్స్ వచ్చేటప్పుడు స్నానం చేయరు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఆల్రెడీ ఫ్రెష్ అయిన తర్వాత పీరియడ్స్ వచ్చినట్టయితే మనం మళ్ళీ రీఫ్రెష్ అవుతాం. కానీ వీళ్ళు ఫ్రెష్ అయినా అవ్వకపోయినా ఆ రోజు పీరియడ్స్ వచ్చాయి అంటే మళ్ళీ ఫ్రెష్ అవ్వరన్నమాట. ఇలా ఫ్రెష్ అవ్వకపోయినా పర్వాలేదని ఈ మధ్యన డాక్టర్స్ కూడా చెప్తున్నారు. కానీ కొంతమందికి కొన్ని పద్ధతులు అలవాటైపోయి ఉంటాయి కదా, మనలాంటి లేడీస్కి, ముఖ్యంగా నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ రీఫ్రెష్ అవ్వాలి అనుకుంటే నేను చెప్పిన ఈ కొన్ని టిప్స్ జాగ్రత్తగా పెట్టుకొని ఫాలో అవ్వండి. సో ఆల్రెడీ మీరు ఫ్రెష్ అయ్యారు, కానీ పీరియడ్స్ రావడం వల్ల మళ్ళీ రీఫ్రెష్ అవ్వాలి అనుకుంటున్నారు. సో అలాంటప్పుడు కొంచెం గోరువెచ్చని నీళ్ళు, అంటే ల్యూక్ వామ్ వాటర్ అంటాం కదా, ఆ వాటర్లో పసుపు కానీ చందనం కానీ పచ్చకర్పూరం కానీ ఇవైతే మన ఇంట్లో అవైలబిలిటీ ఉంటాయి. లేదు మీకు దగ్గరలో ఏవైనా పూల మొక్కలు ఉన్నాయి అంటే మంచి ఫ్రాగ్రెన్స్ మీకు నచ్చిన ఆకులు కానీ పువ్వులు కానీ తెచ్చి ఆ ల్యూక్ వామ్ వాటర్లో కొంచెం పసుపుతో పాటు వీటిని యాడ్ చేసుకొని మళ్ళీ మీకు నచ్చిన ఫ్లేవర్స్తో కానీ అలా వాటర్ని యాడ్ చేసుకొని స్నానం చేసినట్టయితే మన ఒంట్లో ఉండే బ్లడ్ ప్రెషరు, స్ట్రెస్ ఇవన్నీ తగ్గడమే కాకుండా మైండ్ రీఫ్రెష్గా ఉంటుంది, అలాగే హ్యాపీగా ఉంటుందన్నమాట. ఈ టిప్ ఇదివరకు ఎవరైనా యూస్ చేసినా, నేను చెప్పిన తర్వాత తెలుసుకొని యూస్ చేసినా కామెంట్ చేయండి. అలాగే సెకండ్ వన్ వచ్చేసి వీళ్ళు ఏం చేస్తారంటే అన్ని వస్తువుల్ని ముట్టుకుంటారు, వంట చేసుకుంటారు, మనం రెగ్యులర్గా చేసే పనులన్నింటినీ వీళ్ళు నార్మల్గానే చేసుకుంటారు. కాకపోతే పూజ గదికి కానీ పూజ గదికి సంబంధించిన ఐటమ్స్ జోలికి కానీ 7 to 9 days వరకు దరిదాపుల్లో కూడా వెళ్ళరు. మనం ఏంటంటే కొంతమంది 3 డేస్, కొంతమంది 5 డేస్ అని పాటిస్తాము, కానీ వీళ్ళు అలా కాదు. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాడ్ డిస్పోజింగ్. చాలా వరకు చాలా మంది ఇంటి వరకు బాగానే చేస్తారు డిస్పోజింగ్, కానీ బయటికి వెళ్ళాక అశ్రద్ధతో ఎక్కడ పడితే అక్కడే పడేస్తుంటారు. ఇంకొంతమంది అయితే ఎక్కడైనా ఒకేలా ఉండే వాళ్ళు ఉన్నారు, మంచిగా అయినా చెడుగా అయినా. కానీ ప్యాడ్స్ని ఏంటంటే మనం యూస్ చేసిన తర్వాత వాటిని వాష్ చేసి ఇలా న్యూస్ పేపర్తో కవర్ చేసుకొని మనం రెగ్యులర్గా యూస్ చేసే కొన్ని పాలిథీన్ కవర్స్ ఉంటాయి కదా, వాటిల్లో పెట్టుకొని సపరేట్గా ఈ ప్యాడ్స్ అనేవి మనం చెత్తలో పడేసి వేరే చెత్తని మనం ఇంట్లో రెగ్యులర్గా వచ్చే చెత్తని సపరేట్గా ఉంచుకున్నట్టయితే మన నేచర్ అనేది కూడా క్లీన్గా ఉంటుంది, మనం కూడా హెల్తీగా ఉంటాము. రీసెంట్గా దీని అవేర్నెస్ పై మా క్యాంపస్లో కాన్ఫరెన్స్ కూడా జరిగింది. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. నెక్స్ట్ ఫుడ్ ఐటమ్స్కి వచ్చేసరికి ఈ 3 డేస్లో కూడా మనకి కొన్ని క్రేవింగ్స్ అనేవి ఉంటాయి. మసాలా ఫుడ్ తినాలని కానీ, ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ తినాలని కానీ. సో అలాంటి ఫుడ్ ఐటమ్స్ ఈ 3 డేస్లో ఏదో ఒక రోజు మనము దాన్ని తినేసి దానికి ఆల్టర్నేట్గా మన బాడీని కూల్ చేసే ఫుడ్ ఐటమ్స్ని కూడా తీసుకుంటూ ఉండాలి. సో అలాంటప్పుడే 3 డేస్ తర్వాత కూడా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా పిల్లల్ని కానీ ఇంటిని కానీ చూసుకోగలం. నెక్స్ట్ వచ్చేసి క్లీనింగ్ ప్రాసెస్ అండి. ఈ పీరియడ్స్లో క్లీనింగ్ ఎలా చేసుకోవాలి అనే దాని మీద యూట్యూబ్లో చాలా సెర్చెస్ ఉన్నాయన్నమాట. దీని గురించి ఒక క్లారిటీ, ఒక ఎక్స్ప్లెనేషన్ అయితే మీకు ఇస్తాను. కాకపోతే ఈ వీడియో లెంతీ అవుతుందని చెప్పి నేను ఈ వీడియోలో డిస్కస్ చేయలేదు. ఈ క్లీనింగ్ ప్రాసెస్ అలాగే ఈ పీరియడ్స్లో ఇంకొన్ని టిప్స్, మరిన్ని జాగ్రత్తలతో ఇంకొక వీడియో తీస్తూ మీ ముందుకైతే వస్తానన్నమాట. Will soon upload చేస్తాను ఆ వీడియోని. I will try my level best. అలాగే నా వీడియోను ఇంత లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నానండి. నా ఎక్స్ప్లెనేషన్ విని మీకు అర్థమైతే ఒక కామెంట్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. ఉంటాను. బాయ్.